క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మొదటి పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. ఆశీర్వాదానికి వారసులగుటకు మీరు పిలువబడితిరి. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆశీర్వాదానికి వారసులు అవటానికి నీవు నేను మనము పిలువబడ్డామంట. చాలాసార్లు మనం అనుకుంటాం కదండి, నా బ్రతుకు మారదు, నా జీవితం మారదు, ఎప్పుడు శాపాలు గుండా, నష్టాలు గుండా, వ్యాధులు గుండా, బలహీనతలు గుండా, లేమి గుండా, అప్పు గుండాని వెళ్తాను, ఈ పరిస్థితి ఇంతే, ఇంకా మారదని నువ్వు అనుకుంటావు. నువ్వు నువ్వు శపింపబడటానికో, శాపంలో ఉండడానికో, నువ్వు నష్టపోవడానికో, నువ్వు కీడులో ఉండడానికో దేవుడు నిన్ను పిలవలేదండి. వా ఆశీర్వాదానికి వారసులు అవుటకు దేవుడు నిన్ను పిలిచాడంట. ఆయన ధనవంతుడైండి నీ కొరకు దరిద్రతలోనికి వచ్చి నిన్ను ధనవంతుడిగా చేయాలని, నిన్ను ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు ఆ రీతిగా నీ కొరకు ప్రాణం త్యాగం చేసి ఉన్నాడు. కాబట్టి నువ్వు శాపంలో ఉండడానికో, లేమిలో ఉండడానికో, కరువులో ఉండడానికో కాదు. కాబట్టి విశ్వసించు, దేవుడు బలమైన కార్యాన్ని నీ జీవితంలో జరిగిస్తాడు. నా జీవితంలో నేను ఆశీర్వాదం పొందుకుంటాడు. అట్టి ఆశీర్వాదం నా దేవుడు నన్ను నిలబెడతాడు. అట్టి ఆశీర్వాదం దేవుడు నాకు ఇస్తాడని గుర్తెరిగి అట్టి ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తూ ఓపికతో ఉంటూ విశ్వాసం కలిగి దేవుడిచ్చే ఆశీర్వాదము, ఆశీర్వాదకు వారసుడయ్యే యొక్క దీవెన ప్రతి పరిస్థితిని దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోక తండ్రి యొక్క ప్రార్థనలకు ఇస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. వారి మీద ఏర్పడి చేస్తున్న శాపాలు పాపాలన్నిటిని మీరు తొలగించి ఆశీర్వాదాలకు వారసులుగా వారిని నిలబెట్టి గొప్ప బ్లెస్సింగ్స్ దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.